ఉమ్మడి కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చారిత్రాత్మక విజయాన్ని నమోదు చేశారు. పీడీఎఫ్ అభ్యర్థి లక్ష్మణరావుపై ఎనభై రెండు వేల మూడు వందల పంతొమ్మిది ఓట్ల భారీ మెజార్టీతోటి ఆలపాటి ఘన విజయం సాధించడంతో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి శ్రేణులు సంబరాల్లో మునిగిపోయాయి. ఈ ఫలితం ఆంధ్రప్రదేశ్ రాజకీయ సమీకరణలో మరింతగా మారుస్తుందనే విశ్లేషణలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో పట్టభద్రులు ప్రభుత్వానికి ఒక దశలో వ్యతిరేకంగా తిరిగారు. అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ ప్రత్యక్షంగా రంగంలోకి దిగుతూ పట్టభద్రుల మద్దతు కోరారు. కూటమి దృఢత్వాన్ని నమ్మి పట్టభద్రులు తొలిసారిగా అఖండ మెజారిటీ ఆలపాటికి అందించారు. ఈ విజయాన్ని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తుంది. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తన ప్రసంగాన్ని సూక్ష్మ వ్యూహంతో ముందుకు నడిపించారు. ప్రత్యర్థి పీడీఎఫ్ అభ్యర్థికి ఎక్కడా తావివ్వకుండా ప్రారంభం నుంచి ఆలపాటి లీడ్లో కొనసాగుతూ ఊహించని స్థాయిలో అఖండ విజయాన్ని నమోదు చేశారు.